హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవన్నీ కూడా మనకి డిజిటల్ ప్రింట్ అండి. రామాయణం theam డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అండ్ పటోలా డిజైన్స్, ఇలా కాన్సెప్ట్లు అయితే ఉన్నాయి. కాకపోతే ఇవి ఏంటంటే వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. బట్ బ్లౌజ్ వచ్చింది కానీ బ్లౌజ్ సరిపోనా రాలేదనమాట. Sixty me sixty points eighty points అలా వచ్చింది. ఓకే, అది నేను వితౌట్ బ్లౌజ్ కిందే కన్సిడర్ చేసి మీకు రేట్ తగ్గించి శారీ అయితే ఇచ్చేస్తున్నాను. కావాలనుకుంటే తీసుకోండి, ఓకేనా. ఇది పళ్ళు పార్ట్ అయితే వస్తుంది మ్యామ్. అండ్ చెప్పేది కూడా క్లారిటీగా వినండి. ఇదిగోండి, ఇలా ఇచ్చాడు బ్లౌజ్, బట్ మీకు సరిపోదు అది బ్లౌజ్ అనేది. శారీ డిజైన్ చూపించండి. శారీ డిజైన్ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది మ్యామ్. పళ్ళులో మనకి కలంకారీ డిజైన్స్ కాన్సెప్ట్, శారీ అంతా ఇలాగా విస్కోస్ డోలా అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫాలింగ్ స్టైల్, లైట్ వెయిట్ అయితే వస్తుంది. Each one sari just only fourteen double nine plus shipping అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ పళ్ళు వస్తుంది మ్యామ్. పళ్ళులో మనకి ఇలాగ డిజైన్ కాన్సెప్ట్ ఇస్తున్నాడు. అండ్ శారీ డిజైన్ అంతా కూడా ఇదిగోండి ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది దీనిలో వచ్చేసి, ఓకేనా. సో దీనిలో కూడా బ్లౌజ్ ఇచ్చాడు, కాకపోతే బ్లౌజ్ సరిపోదు మీకు, ఓకేనా. మళ్ళీ బ్లౌజ్ ఉంది కదా అని క్వశ్చన్ చేయొద్దు. నేను చెప్పేది కూడా క్లారిటీగా వినండి ఫస్ట్. విన్నాక మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. ఫోర్టీన్ డబల్ నైన్ పడుతుంది ఈచ్ వన్. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఈ కాన్సెప్ట్ కూడా చూడండి ఎంత బాగుందో శారీ అయితే. అండ్ ఇలా వస్తుంది మొత్తం ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగా ఇచ్చాడు. శారీ డిజైన్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి, ఓకేనా. అండ్ దీనికి కూడా అంతే యాజ్ యూజువల్గా మీకు బ్లౌజ్ ఉంటుంది, బట్ సరిపోదు ఆ బ్లౌజ్ అనేది. సో ఓకేనా. సో ఇది శారీ అయితే just only fourteen double nine plus shipping. And next అండి అనదర్ వన్ శారీ, మరొక బ్యూటిఫుల్ శారీ అయితే చూడొచ్చు. ఇది పళ్ళు కాన్సెప్ట్ ఇస్తాడు. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. Green and black combination temple design కాన్సెప్ట్లో మనకి ఈ విధంగా అయితే వస్తుందండి శారీ వచ్చేసి, ఓకేనా. సో వితౌట్ బ్లౌజెస్ అండి ఇవన్నీ కూడా just only fourteen double nine plus shipping. And next అండి అనదర్ వన్ శారీ, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ బాందేజ్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది పళ్ళు అండ్ శారీ డిజైన్ అంతా కూడా ఇదిగోండి ఇలాగా బాందేజ్ డిజైన్లో ఇస్తున్నాడు. ఈ విధంగా అయితే వస్తుంది శారీ అంతా కూడా, ఓకేనా. So just only fourteen double. And next అండి మరొకటి పటోలా డిజైన్ కాన్సెప్ట్ అండి. శారీ అంతా కూడా బోర్డర్లెస్లో, బోర్డర్లో వచ్చేసి మనకి ఇలాగ పికాక్ డిజైన్ వస్తుంది. నావీ బ్లూ కలర్ కాంబినేషన్, పళ్ళులో కూడా పికాక్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నాడు. అండ్ రిమైనింగ్ శారీ మొత్తం కూడా ఇదిగోండి ఇదే డిజైన్ అయితే వచ్చేస్తుంది మీకు, పటోలా డిజైన్ కాన్సెప్ట్ అనమాట శారీ. సో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది కూడా సూపర్ ఉంది మ్యామ్ శారీ అయితే చూడండి. డిజైన్ అయితే హైలైట్ ఉందన్నమాట ఈ శారీ కూడా. అండ్ పళ్ళు వస్తుంది, శారీ డిజైన్ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది మనకి. ఈ విధమైన కాంబినేషన్తో మనకి శారీ అంతా కూడా వచ్చేస్తుంది టోటల్ ఓవరాల్గా వచ్చేసి. అండ్ జస్ట్ ఓన్లీ ఫోర్టీన్ double నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. సో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. పళ్ళులో వచ్చేసి మనకి ఇలాగ బొమ్మల డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది ఇలాగా. అండ్ శారీ మొత్తం కూడా ఇదిగోండి కలంకారీ ప్యాటర్న్ ఇస్తున్నాడు అనమాట. ఇది ఓవరాల్గా బ్లాక్ వస్తుంది మ్యామ్, కింద బార్డర్లో వచ్చేసి బ్లాక్ కాంబినేషన్తో వస్తుంది, గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ అనమాట శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి. And just only fourteen double nine ma'am ఈ శారీ.